పరుస్తా ఉన్నా అధికారులు ఒక్కొక్కటి తీసుకున్నట్లయితే, మున్సిపాలిటీ తీసుకున్నట్లయితే మున్సిపాలిటీలో ఏదో మేము ఈ అక్రమాలన్నీ తొలగిస్తామన్నారు. కాలువలు తీసిండ్రు, పగలగొట్టిండ్రు. కనీసం యాభై లక్షల రూపాయలు దాంట్లో దోచుకున్నారు. అలాగే దేవస్థానం భూములు ఈవో గారు ఉన్నారు, ఆయన వన్ సైడెడ్ గా చేసుకుంటా పోతున్నారు. డీటీ గారు ఆయన పచ్చ చొక్కా వేసుకొని ఆయన ఉద్యోగం చేస్తున్నాను అది మర్చిపోయి జగన్ ఆయన తెలుగుదేశము లేకపోతే కూటమి ప్రభుత్వంలో నాయకుడిగా ప్రవర్తిస్తూ ఇష్టానుసారం చేస్తా పోతా ఉన్నాడు. ఈ ఇటువంటి అధికారులు చాలా మంది ఉన్నారు.
యాభై లక్షలు గోల్మాల్ జరిగింది మున్సిపాలిటీలో ఎంక్రోచ్మెంట్ల మీద అని అన్నారు. మీరు ప్రూవ్ చేయగలుగుతారా? ఊరికి నోటికి ఏదొస్తే అది మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆడ అయింది ఎంత, కానిది ఎంత, అయిన దానికి తప్పుడుగా వక్రీకరించి లేనిపోని అన్ని కూడా యాడ్ చేసి మీరు ఏదో చెప్పి ప్రజలను ఏదో మీ వైపు మరల్చుకోవాలనేటువంటి ఆతృత అయితే మీలో కనపడతా ఉంది. ప్రభుత్వానికి నష్టం జరిగేలా చర్యలు చేప చేసి చేసినారని చెప్పి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే దానికి మీరు తట్టుకోలేకపోతా ఉన్నారు. లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఇక్కడ జరిగినటువంటి దుర్మార్గాలు మీకు తెలియదా? ఇక్కడ జరిగినటువంటి దోపిడీలు మీకు తెలియదా? ఏ రకంగా మీరు మాట్లాడగలుగుతా ఉన్నారు? మున్సిపల్ చైర్మన్ మీ చైర్మనే, మరి మీ చైర్మన్ దగ్గర లెక్కలు ఉండవా? మీ చైర్మన్ లెక్కలు చూసుకోడా? లెక్కలు చూస్తాడు కదా. మరి ఏ రకంగా యాభై లక్షలు చెప్పాడు? ఏ రకంగా యాభై లక్షలు ఖర్చు అయింది?